అయితే అమ్మఒడి ఇప్పుడు డబ్బులు పడాలి.
హ్మ్.
ఇప్పుడు jagan టైంలో అమ్మఒడి స్కూల్స్ తెరిచిన టైంలోనే కదా వేసుకొచ్చింది.
అవును. అవును. అవును.
ఇప్పుడు అమ్మఒడికి సంబంధించిన డబ్బులు పడాలి.
హ్మ్. ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ కదా! హ్మ్.
వీళ్ళు అందులో ఒకటి కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు.
అంతమందికి. అవును.
ఇప్పుడు ఆ లెక్కన చూస్తే దాదాపుగా ఎంతమంది ఉంటారనేది తేలాలి, ఎన్ని లక్షల మంది ఉంటారు.
హ్మ్. అవునవును. హ్మ్. ఒక ఇంట్లో ఇద్దరిని చూసుకున్నా పోనీ అవును. హ్మ్.
ఆ లెక్కన ఇద్దరు అనలేదు వీళ్ళు, ఎంతమంది ఉంటే అంతమంది అని.
ఆ! ఎంతమంది అన్నారు. అంటే ఇద్దరు మినిమమ్ ఉంటారు గదా! ఇద్దరు, ముగ్గురు.
కాబట్టి అందులో మళ్ళీ గవర్నమెంట్ స్కూల్స్ అనలేదు, అందరికీ అన్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి.
అదే. అవును.
ఇప్పుడు అమ్మఒడి ఇచ్చింది అందరికీ ఇచ్చారు jagan, ఏది అన్ని ఏ స్కూల్ వాళ్ళకైనా, ప్రైవేట్ స్కూల్కైనా గవర్నమెంట్ స్కూల్కైనా.
హ్మ్. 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 హ్మ్.
రేపు ఎట్లా ఇస్తారో చూడాలి.
హ్మ్. దాంతో మహిళలకు కూడా 1500 నిరుద్యోగ భృతి. బీసీలకి ఇచ్చిన హామీ కూడా ఏమన్నా లేట్ ఉందా? దానికి ఒక డేట్ ఏం పెట్టలేదా? ఒక డెడ్‌లైన్ ఏమి?
అసలు ఏ హామీకి డేట్ పెట్టలా.
హుహు.
100 రోజుల్లోపు చేస్తామని ఇప్పుడు వాళ్ళిద్దరితో చూశాక అనుభవంతో ఆగినట్టున్నారు.
ఎక్కడ తెలంగాణనా?
కర్ణాటకను తెలంగాణలో 100 రోజులని చేస్తామని చివరికి ఏమి చేయక జనాలు చేత తిట్లు తింటున్నారు కాబట్టి అందుకని హామీలు అయితే ఇచ్చారు కానీ ఇన్ని రోజులని డెడ్ లైన్ పెట్టలా.
హ్మ్. తెలంగాణ. హ్మ్. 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 అవును.
కాబట్టి మేబీ టైం తీసుకోవచ్చు.
హ్మ్. 2 అంశాల్లో మిత్రపక్షమైన జనసేన నుంచి ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటది. ఒకటి రివెంజ్ పాలిటిక్స్ మీద ఒకవేళ అగ్రెసివ్‌గా వెళ్ళినా, ఈ సంక్షేమ పథకాల అమలు విషయంలో జాప్యం జరిగినా వాళ్ళేమన్నా నోరిప్పే అవకాశం ఉంటదా?
నాకు తెలిసి ఏముండదు. సో ఎందుకంటే సంక్షేమ పథకాల విషయంలో వీళ్ళు పెద్ద సీరియస్గా తీసుకున్నట్టు ఏం లేదు.
హ్మ్.
వాళ్ళు హామీలు కూడా ఏమి ఇవ్వలేదు.